ప్రజల నుండి అందిన ఫిర్యాదులను వీలైనంత త్వరగా పరిష్కరించాలని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధికారులను ఆదేశించారు. ప్రతి సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో వచ్చిన వినతుల పరిష్కారంపై సోమవారం సాయంత్రం అన్ని విభాగాల అధికారులు ఆన్లైన్ ద్వారా సచివాలయ కార్యదర్శులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఏ ఏ విభాగంలో పరిష్కారం కానివి ఎన్ని ఉన్నాయి, అవి ఎందుకు పరిష్కారం కాలేదు తదితర విషయాలపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజలు తమ సమస్యలు పరిష్కారం అవుతాయనే ఆశతోనే మన వద్దకు వస్తారని తెలిపారు. అధికారులు కూడా ఆయా విభాగాల సమస్యలను క్షేత్రస్థాయికి వెళ్లి ఎందుకు పరిష్కారం కావడం లేదు అనే విషయాలను తెలుసుకుని నేరుగా ప్రజలతో మాట్లాడి వారి సమస్యలను పరిష్కరించాలని తెలిపారు. పరిష్కారం కానటువంటి వాటిని ఏమైనా ఉంటే వాటికి ఎందుకు పరిష్కారం కావడం లేదనే విషయాలను కూడా తెలియజేయాలని తెలిపారు. ఏది ఏమైనా ఆ విభాగాల అధికారులు మీ వద్దకు వచ్చినటువంటి సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించి ప్రజల వద్ద నుంచి మన్ననలు పొందాలని సూచించారు. సచివాలయ సిబ్బంది అందుబాటులో ఉండడం లేదని ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయని, మరోసారి అటువంటి ఫిర్యాదులు అందితే వారిపై శాఖపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నగరంలో పారిశుద్ధ్యం మెరుగ్గా చేపట్టాలని తెలిపారు. ఈ సమావేశంలో డిప్యూటీ కమిషనర్ అమరయ్య, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.